Hi, hello, welcome to GRTV Health channel. నల్ల నువ్వులు మన ఆరోగ్యానికి ఓ వరం. అవును, నమ్మండి, ఇది నిజం. ఎంత మేలు చేస్తాయో కూడా చెప్తాను, వినండి. బలహీనమైన ఎముకలు, కీళ్ళ క్షీణతను తీవ్రమైన కారణం కావచ్చు. తగినంత కాల్షియం తీసుకోకపోవడం దీనికి కారణం. నల్ల నువ్వులు పాల కంటే చాలా రెట్లు ఎక్కువ కాల్షియం కలిగి ఉంటాయి. వీటిని తినడం కూడా సులభం. మీరు వాటిని వేయించుకొని ఖాళీ కడుపుతో తినవచ్చు. నల్ల నువ్వులు సలాడు, కూరగాయలు, న్యూడిల్స్, బియ్యంతో కూడా కలిపి తీసుకోవచ్చు. ఈ పరిహారం ఆర్థరైటిస్ నుంచి బయటపడటానికి కూడా సహాయపడుతుంది. నల్ల నువ్వులలో పాల కంటే ఎక్కువ కాల్షియం ఉంటుంది. 100 మిల్లీలీటర్ల పూర్తి క్రీమ్ పాలు సుమారు 123 మిల్లీగ్రాముల కాల్షియంను అందిస్తాయి. USDA ప్రకారం అదే మొత్తంలో నల్ల నువ్వులు 1286 మిల్లీగ్రాముల కాల్షియంను అందిస్తాయి. ఇది ఎముకల బలం అభివృద్ధికి చాలా అవసరం. నువ్వుల్లో పోషకాలు, ఖనిజాలు, విటమిన్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాదు, నల్ల నువ్వుల నూనె రోగ నిరోధక శక్తిని బలపరుస్తుంది. సీజనల్ ఇన్ఫెక్షన్తో పోరాడడానికి సహాయపడుతుంది. నల్ల నువ్వుల్లో ఫైబర్ అనేది అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ సమస్యలను తగ్గించడంలో బాగా పనిచేస్తాయి. దీంతో కడుపులో నొప్పి, ఉబరం, గ్యాస్, అజీర్తి వంటి సమస్యలు ఉండవు. నువ్వుల్లో యాంటీ ఆక్సిడెంట్లు, పాలిఅన్సాచురేటెడ్ కొవ్వులు మెండుగా ఉంటాయి. ఇవి రక్తంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. గుండె జబ్బులు వచ్చే ప్రమాదం తగ్గిస్తుంది. నల్ల నువ్వుల్లో ఉండే పోషకాలు ఒత్తిడి నుంచి ఉపశమనాన్ని అందిస్తాయి. నల్ల నువ్వులు తినడం వల్ల శరీరంలో సెరోటోనిన్ అనేది ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఇది ఒత్తిడి, ఆందోళనను తగ్గిస్తుంది. అంతేకాకుండా నిద్రలేమి, నొప్పులు వంటివి కూడా తగ్గించేందుకు సహాయపడుతుంది. నల్ల నువ్వుల నూనె చర్మాన్ని హైడ్రేట్ చేసి పోషణ అందిస్తుంది. నల్ల నువ్వులు తరచు చర్మంపై ఉపయోగిస్తే మచ్చలు, ముడతలు తగ్గిస్తుంది.